Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అయితే కొనసాగుతోంది. ఇది తీవ్ర అల్పపీడనంగా మారినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక వాయుగుండంగా అయితే కనుక ఇవాళ బలపడనుంది. ఆ తర్వాత ఇది తుఫాన్గా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. తుఫాన్గా మారిన వెంటనే దీనికి సెన్యార్ అని అయితే నామకరణం అయితే చేయనున్నారు. సో దీని ప్రభావంతో మనకు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు అయితే చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. దక్షిణ అండమాన్ సముద్రంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇవాళ ఆగ్నేయ బంగాళాఖాతంలో దానిని ఆనుకొని ఉన్న దక్షిణ అండమాన్ సముద్రంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నట్లు కూడా పేర్కొనింది. ఇక ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో తుఫానుగా బలపడుతుందని అంచనా అయితే వేసింది. తుఫానుగా బలపడిన వెంటనే దీనికి సెన్యార్ అని నామకరణం అయితే చేయనున్నారు. ఇక తుఫాను ప్రభావంతో ముఖ్యంగా డిసెంబర్ ఒకటో తేదీ వరకు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మంగళవారం నాటికి నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక ప్రాంతాల్లో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకుంటే పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకుంటే తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, అన్నమయ్య, ప్రకాశం, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరికలు జారీ చేసింది.